అవనిగడ్డ కరకట్ట రోడ్డు మృత్యుమార్గంగా మారింది. ఈ రహదారిపై ప్రయాణం అంటేనే వాహనదారులు హడలిపోతున్నారు. పని మీద వెళ్లిన వాళ్లు తిరిగి వచ్చే వరకు గ్యారంటీ లేని పరిస్థితి. రోడ్డుపై ఎక్కడికక్కడ గుంతలతో కుంగిపోయి అధ్వానంగా మారింది. ప్రాణాలు కోల్పోతున్న వారు కొందరైతే ఇంకొందరు క్షతగాత్రులుగా మంచానికే పరిమితమవుతున్నారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గత ప్రభుత్వం ఈ రోడ్డును పట్టించుకున్న పాపాన పోలేదు. కూటమి ప్రభుత్వమైనా ఈ రోడ్డు సాగుపై దృష్టి సారించాలని జనం ఆశగా ఎదురుచూస్తున్నారు.
కృష్ణా జిల్లాలో యనమల కుదురు నుంచి పులిగడ్డ వరకు అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కృష్ణానది వరదలకు కరకట్ట బలహీన పడగా నాడు సీఎంగా ఉన్న చంద్రబాబు దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో మరమ్మతులు చేయించారు. రెండు వేల రెండులో పది కోట్లతో కరకట్టను తారు రోడ్డుగా అభివృద్ధి చేశారు. రెండు వేల తొమ్మిదిలో కృష్ణానదికి వరదలు రాగా ఆ తర్వాత నూట ముప్పై ఏడు కోట్లతో కరకట్టను రెండు వరుసలుగా అభివృద్ధి చేసి బస్సుల రాకపోకలు ప్రారంభించారు. గతంలో అవనిగడ్డ నుంచి విజయవాడకు చల్లపల్లి, పామర్రు, ఉయ్యూరు, కంకిపాడు మీదుగా రాకపోకలు సాగేవి. ఆపై ఈ కరకట్ట మీదుగా ప్రయాణాలు కొనసాగుతున్నాయి. ఈ కరకట్టకి ఓవైపు ఇరవై అడుగుల లోతు కేఈబీ కాలువ, మరోవైపు కృష్ణానది ఉంది. యనమల కుదురు నుంచి ప్రారంభమైన ఈ రహదారిపై పెనమలూరు, పామర్రు, అవనిగడ్డ నియోజకవర్గాల ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారు. కృష్ణానది ఎడమ కరకట్టపై రివర్ కన్జర్వెన్సీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంతో కరకట్ట ప్రమాదాలకు అడ్డాగా మారింది. కరకట్టపై గడ్డర్లు, హెచ్చరిక బోర్డులు లేకపోవడంతో ప్రమాదాలతో నిండు జీవితాలు గాల్లో కలిసిపోతున్నాయని స్థానికులు, ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ గోతుల మళ్ళీ నైట్ పూట వచ్చేవాళ్ళు ఎవరికాళ్ళు ఈ గోతుల్లో పడిపోతున్నారు. అందువల్ల కొంచెం గవర్నమెంట్ చర్యలు తీసుకుంటే కొంచెం రోడ్డు బాగుపడుద్ది. ఈ పుల్ల బాగా వంతెన కానీ ఆయిల్ బంక్ వరకు మరీ ఘోరంగా ఉంది. దానికి తగ్గ చర్యలు తీసుకుంటే ఇసుక పెట్టి తోలుతున్నారు. ఈ లారీలు మళ్ళీ గోతులు పడిపోతున్నాయి బాగా. వెళ్ళేవాడికి వచ్చేవాడికి ఇబ్బంది అయిపోతుంది.
ముందు ఒక మూడు కిలోమీటర్ల దాకా ఇదే గోల. మేము రోజు ఇబ్బంది పడుతున్నాం దీంతో. అధికారులు గమనించి క్లియర్ చేస్తే నా ఒక్కడికే అని కాదు, చాలామంది రైతులకు కానివ్వండి, కస్టమర్స్ కానివ్వండి, ఎంతోమంది ఇప్పుడు మీకు సరిగ్గా లేదండి. తొందరగా దీన్ని క్లియర్ చేస్తే మంచిదని ఆగనులేం, వేరే దారి లేదు. ముందుకెళ్ళారంటే ఒకేసారి రెండు కార్లు కానీ రెండు బస్సులు కానీ దాటే అవకాశం లేదు. కొంచెం కిందకి వెళ్తే కట్టలోకి వెళ్ళిపోవడమే. రాత్రిపూట అయితే మరీ ఘోరం.
ఈ రోడ్డు అటు ఇటు ఉండటం వల్ల అటుపక్క ఇటుపక్క వెళ్ళటం, సడన్గా ఎదురు వచ్చినప్పుడు నా ఫ్రెండ్ కూడా ఇక్కడ యాక్సిడెంట్ అయింది ఈ మధ్యకాలంలోనే. ఇట్లానే ఇప్పుడు ఈ సైడ్ రావాలనుకోండి, ఇటు పోవట్లేదు రోడ్డు, ఆ సైడ్కి వెళ్తున్నారు. ఆ సైడ్కి వెళ్ళడం సడన్గా అటు నుంచి వచ్చేసి ఇట్లా ఇబ్బంది అవుతుంది. ఒక పక్కకి లాగేయటం, నైట్ అయితే మరీ ఇబ్బందిగా ఉంటుంది.
కరకట్ట వెంబడి శ్రీకాకుళం, మద్దూరు, పాప వినాశనం ఇసుక క్వారీలు ఉన్నాయి. లారీలు భారీ లోడ్లతో వేగంగా వెళ్తుండటంతో రోడ్లపై పగుళ్లు ఏర్పడుతున్నాయి. ద్విచక్ర వాహనాలు వాటిలో పడి ప్రమాదాలు జరుగుతున్నాయి. భారీ లోడ్లతో లారీలు రాకపోకలు సాగిస్తుండటంతో కొందరు స్థానికులు కుటుంబ సభ్యుల్ని కోల్పోయి ఇప్పటికీ ఆ విషాదంలోనే ఉన్నారు. రివర్ కన్జర్వెన్సీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తే ఇసుక టిప్పర్ల బెడద తగ్గుతుందని అంటున్నారు. పగలే ఇలా ఉంటే ఇక రాత్రివేళ కరకట్టపై ప్రయాణం నరకంగా మారుతుందని, కనీసం లైట్లు లేకపోవడంతో వాహనాలు అదుపు తప్పి నదిలోకి, కాలువల్లోకి దూసుకెళ్లి ప్రయాణికులు మృత్యువాత పడుతున్నారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం అవనిగడ్డ కరకట్ట రోడ్డు విస్తరణను పట్టించుకోవాలని వేడుకుంటున్నారు.
ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉందండి. వెళ్తే తిరిగి వస్తామా రావా అన్న భయాందోళనతో ఉంది రోడ్డు. ఎదరొచ్చే బళ్ళకి డిమ్ము బ్లేడ్ కొట్టాలన్నా కానీ ఎక్కడ స్టీరింగ్ వదిలేస్తే ఎక్కడ ఈ బండి ఎసు ఎటు మిస్సింగ్ అయిద్దని చెప్పేసి భయంతో కూడా డిమ్ము బ్లేడ్ కొట్టట్లేదు. ఒకటి లైట్లు ఉంటే కొంచెం వెళ్ళే వాళ్ళకి కూడా ధైర్యంగా ఉంటుంది. ఎదర గొయ్యి ఉండేసరికి ఎదర టైర్ వెళ్ళి ధన్మని గుద్దుకుంటుంది. శాకప్ జారి ఇరిగిపోవడం కానీ, లేకపోతే టైరు ఒకసారి వీలు తప్పిపోవడం కానీ అట్లా జరుగుతుంది. గత సంవత్సరం గత ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు, కొంచెం ఈ ప్రభుత్వంలో కూడా ఏం పట్టించుకుంటే బాగుంటుంది.
ఎదురుబొదురు రావటానికి, నైట్ పూట రావటానికి కూడా చాలా కష్టంగా ఉంది అసలు. టూ వెహికల్ కానీ ఫోర్ వీలర్ రావాలని చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఘోరంగా అసలు బీభత్సమైన లోడ్లు వేసుకుని టిప్పర్లు బాగా హై లోడ్లు వేసుకుని వెళ్తున్నాయి. రోడ్డు బాగు చేస్తే కొంచెం బాగుంటుందని చెప్పి అధికారులు అడుగుతున్నాను.
మా పెద్ద అబ్బాయి ఏమో చదువుకుంటున్నాడు, చిన్న అబ్బాయి ఏమో గొర్రెలు మళ్ళేసుకుంటున్నాడు కట్ట మీద. ట్రక్ ఆటో వచ్చి గుద్ది వెళ్ళిపోయింది, స్పాట్లో చచ్చిపోయాడు. మరి ఇరవై ఐదు సంవత్సరాలు బాబు చేతికి కాలుకి అక్కడికి వచ్చిన బాబు అట్టయిపోయాడు. మరి నాకంటూ సహాయం ఏం జరగల.
అయింది బాగు చేస్తే కొన్ని ప్రమాదాలు జరగకుండా చెట్లు అవి తీసేస్తే బాగుంటుంది. వంపుల్లో చెట్లు మా కనపడతలేదు కదండి, జరుగుతుంది యాక్సిడెంట్.
ఈ కరకట్ట నుంచి నిత్యం వేలాది మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అయితే గత ప్రభుత్వం ఈ కరకట్ట రోడ్డు నిర్వహణను గాలికి వదిలేయడంతో కరకట్ట మొత్తం కూడా పూర్తిగా ధ్వంసమైంది. దీంతో వాహనదారులు ఈ కరకట్ట మీద ప్రయాణం అంటేనే భయపడుతున్నారు. రాత్రి వేళ అయితే వీధి లైట్లు కూడా లేకపోవడంతో వాహనదారులు రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారు. కూటమి ప్రభుత్వం స్పందించి ఈ కరకట్టను పునర్నిర్మాణం చేయాలంటూ కూడా వాహనదారులు అలాగే స్థానికులు కూడా కోరుతున్నారు. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV news, కృష్ణా జిల్లా.